అన్న కిందకి లోగల్ కిందకి
లోగల్ కిందకి
అటు వెళ్ళిపో నువ్వు మధ్యలోకి వెళ్ళిపో నువ్వు మధ్యలోకి పో అవతలకి వెళ్ళు.
లోగల్ కిందకి
Please take up the sport. Uh, it saved my life and I hope it changes your life as well.
Madam ఇటు చూడండి అరే తోయకే తోయకు
Keep working hard and
తీసుకో మసూద్ భాయ్ తెలుగు
లోగోలు ఎవరు
మ్యామ్
తెలుగులో చెప్పండి తెలుగులో
తెలుగులో
తెలుగులో తెలుగులో
తెలుగులో
చెప్పండి మేడం
మాట్లాడండి ఎలా ఫీల్
చెప్పండి తెలుగులో
అంటే మీరు ఇప్పుడు
అవుతున్నారు ప్రపంచ కప్ గెలవడం?
మాట్లాడండి తెలుగు చాలా
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
కొంచెం కిందకండి చంద్ర లోగల్ కిందక టీవీ నైన్
ఆహ్, చాలా పెద్ద డే ఉమెన్స్ క్రికెట్ కోసం. సో చాలా హ్యాపీ. ఆహ్, చాలా గర్వం గర్వంగా ఫీల్ అవుతున్నాను.
సో ప్రధానమంత్రితో మాట్లాడిన సందర్భం మీకు ఎలా ఎలా అనుకున్నారు ఫీల్
గణేష్ భాయ్ లోగో కనిపిస్తలేదు నాకు ఆ.
ఆహ్, చాలా ప్రౌడ్ ఫీలింగ్.
అవ్వాలనుకున్నారు ఓకే
ఆహ్, అంటే ఎప్పుడు అనుకోలేదు ప్రైమ్ మినిస్టర్‌ని కలుస్తానని. బట్ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
కిందకి అట్టాను లోగో
చాలా ఇన్‌స్పైరింగ్ ఉండే. చాలా మంచి మనిషి ఆయనే. So great moment.
మీ మమ్మీ గారితో కూడా అంటే ఫ్యాన్ అని చెప్పారు
లోగో కింద పట్టే జర
లోగోలు డౌన్ చేయండి ప్లీజ్
సో ఎలా ఉంది ఆ సందర్భం
అంటే మా మమ్మీకి చాలా ఇష్టం ఆహ్, మో మోదీ గారంటే.
గణేష్ భాయ్.
ఓకే
అంటే చాలా ఆమె చాలా సార్లు అన్నారు నాకు ఫోన్ చేసి కి ఎప్పుడైనా మోదీని కలిస్తే నా తరపు నుంచి హాయ్ చెప్పండి అని. So that was a great moment that I could tell them about my mom.
So మహిళల కప్పు గెలిచారు కదా నెక్స్ట్ జనరేషన్ ఎట్లా ఉండబోతుంది ఎట్లా ఉంటే బాగుంటుంది
ఇక్కడ నుంచి ఉమెన్స్ క్రికెట్ ఇంక గ్రోతే సార్.
ఓకే
ఆహ్, అంటే it was a very big moment World Cup గెలవడం అంటే ఇన్ని ఇయర్స్ తర్వాత ఉమెన్స్ క్రికెట్.
ఉమ్.
సో చాలా ప్లేయర్స్‌ని ఇన్‌స్పైర్ చేస్తది. So looking forward.
um. మీరేం చెప్పాలనుకుంటున్నారు యువ క్రికెటర్లకు ఎస్పెషల్లీ ఫీమేల్ ఉమెన్ క్రికెటర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు
లోగోలు డౌన్ చేయండి ప్లీజ్ కొంచెం ఏన్నాయి కొంచెం
Just just keep working hard, follow your dreams. Dreams do come true.
Okay so ఆ, మీ తోటి సభ్యులకి అంటే ఎట్లా ఉండింది సార్ సిచ్యువేషన్ ఎట్లా ఉండింది తర్వాత మీరు వరల్డ్ కప్ ఇవ్వడం తర్వాత ఎట్లా అనిపిస్తుంది
చాలా మంచిగా ఉండే. ఆబ్వియస్‌లీ 3 గేమ్స్ మేము ఓడిపోయాం మధ్యలో. సో అప్పుడు చాలా టఫ్ టైమ్ ఉండే యాస్ ఎ టీమ్.
యా. ఉమ్.
బట్ అంత టీమ్స్ కలిసి ఆడాము.
కిందకి కిందకి లోగోలు వస్తుంది కదా
ఆహ్, ఆబ్వియస్‌లీ గెలిచాక చాలా సెలబ్రేషన్స్ ఉండే, పార్టీస్ ఉండే.
ఉమ్.
అండ్ అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. Just very good group of girls.
Um.
So winning was a great moment for us.
ఉమ్. అంటే గట్టి చెట్టు అంటే ఆస్ట్రేలియా ఛాంపియన్ తర్వాత సౌత్ ఆఫ్రికా కప్ సో అట్లా కండిషన్స్ కానీ కోచ్ తర్వాత మీ యొక్క కమ్యూనికేషన్ అంతా ఎట్లా ఉంది
అవును. కోచ్ చాలా సపోర్ట్ చేశారు. ఆహ్, అందరూ చాలా సపోర్టివ్ ఉండే గ్రూప్‌లో. ఆహ్, చాలా అంటే ఒక ఆ టీమ్ అంతా చాలా సపోర్ట్ చేసింది. ఒక they supported each other a lot during tough tough times also.
ఏమన్నా ఎవరైనా ఏమన్నా జర డౌన్ చేయండి మొత్తం ఫేస్లోనే పెడుతూ
So చాలా మంచిగా.
Okay.
thank you.
Okay madam.